నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ నైన్త్ మార్చి రెండు వేల ఇరవై ఐదు సోమ సారీ శనివారం శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. ఈ బండి మారుతి స్విఫ్ట్ Dzire VDI, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఏపీ ట్వంటీ నైన్ రంగారెడ్డి జిల్లా. ఇంకా బండికి రెండు వేల ఇరవై ఎనిమిది సెప్టెంబర్ నవంబర్ దాకా లైఫ్ ఉంది. తొంభై ఆరు వేల ఏడు వందల తొంభై ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. బండ్లే ఈ బాన్ ఈ బంపర్ మారింది, బానట్ మారింది, లెఫ్ట్ సైడ్ డోర్ మారింది, ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. గ్లాస్ లాంటి షోరూమ్ ఉన్నాయి. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. Four power windows, power steering, normal brake, normal A C వస్తుంది. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబరు. రెండు వేల పదమూడు తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదకొండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు ఇరవై ఎనిమిది వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ A P twenty nine registration, white colour, manual, twelve forty eight C C diesel engine, Maruti Swift Dzire V D I. బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఈ బానట్ మారింది సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ కాదు. ఫ్రంట్ పొజిషన్లో బానట్ రీప్లేస్ అయింది. అడ్డపట్టి ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. Bonnet అయితే ఒరిజినల్ కాదు, మారిన బానట్ ఇది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది sir. Engine head gasket original ఉంది. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. ఏ side door two thousand thirteen గ్లాసులే ఉన్నాయి సార్, మొత్తం ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. లెఫ్ట్ సైడు ఫస్ట్ డోర్ మారింది, బానట్ మారింది, గ్లాసులన్నీ మాత్రం రెండు వేల పదమూడే ఉన్నాయి. తొంభై ఆరు వేల మూడు వందల చిల్లర తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండి, తొంభై ఆరు వేల రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి ఎయిర్ బ్యాగులు రావు, నార్మల్ ఏసీ ఉంటుంది, నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. కస్టమర్ ధర నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి లోపల స్క్రీన్లు ఉన్నాయి రెండు సీట్లకు. ఇదేం వెరైటీ, కస్టమర్ ఇవి పెట్టించుకున్నట్టున్నాడు. ఏ పిల్ల ఇగరా అటు సైడ్ నుంచి వచ్చి స్క్రీన్ ఇప్పు, లోపల గా సీట్ స్క్రీన్ ఇప్పు పోవాయి. టైర్లు నాలుగిటికి నాలుగు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి sir. Dickey door original, dickey glass two thousand థర్టీన్దే ఉంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. Stepney tyre zero. Maruti Swift Dzire V D I, white colour, manual, Telangana Andhra ఎవరికైనా పనిచేస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్. ఈ డోర్ కూడా రీప్లేస్ అయింది సార్, సారీ నేను చూసుకోలేదు. లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు మారినాయి అండ్ ఫ్రంట్ బానట్ మారింది. కస్టమర్ ధర నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఆ డోర్లు ఏర్పడకుండా వేయించారు కానీ మన దగ్గర నడవదు ఇక అవి ఏర్పడు, మనం ఏర్పాటు చేస్తాం కదా. డాక్టర్ దగ్గరికి వచ్చి రోగం తెలియదంటే ఎట్లా? బండి రె- రెండు మూడు మొత్తం మూడు పీసులు మారినాయి సార్. లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు మారినాయి, బానెట్ మారింది, ముంగటి బంపర్ మారింది. కానీ గ్లాసులు మాత్రం ఏవి మారలేదు. గ్లాసులు అన్నీ టూ థౌజండ్ థర్టీన్ ఉన్నాయి. కస్టమర్ ధర నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లో కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.